Hello guys, welcome back to my channel. After delivery తర్వాత నేను మా పిల్లల విషయంలో నేను ఏవైతే MISTAKES చేశానో అవి మీరు చేయొద్దని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఏం MISTAKES చేశానంటే, మా బాబు ఫస్ట్ బాబుకైతే గగన్ గాడికి నేను 1 మంత్ వరకు మంచిగా మోషన్ వెళ్ళేవాడు అనమాట. వాడు 1 మంత్ తర్వాత మోషన్ వెళ్ళలేడు. అప్పుడు నేను టెన్షన్ అయినా, ఏంది మోషన్ పోతలేడు అంటే బాంబులు వేసేవాడు, మోషన్ పోకుండా బాంబులు వేసేవాడు అనమాట. ఏంది మోషన్ పోతలేడు, బాంబులు వేస్తుండు అంటే కాన్స్టిపేషన్ వచ్చిందా, ఎంత చిన్న పిల్లలకు కాన్స్టిపేషన్ ఉంటుందా అని హాస్పిటల్ చుట్టూ తిరిగాను అనమాట. హాస్పిటల్లో తిరిగిన తర్వాత డాక్టర్ సిరప్స్ వేసినాడు. ఆ సిరప్స్ వేస్తేనే పోయేవాడు అనమాట. అట్లా సిరప్స్ వేసి చాలా మంత్స్ వేసిన నేను వాడికి, ఒక 6 మంత్స్ అయ్యేదాకా సిరప్స్ వేస్తేనే పోయాడు, లేకపోతే పోయేవాడు కాదనమాట. అట్లా మార్నింగ్ పోసేదాన్ని, ఆఫ్టర్నూన్ పోసేదాన్ని, ఈవినింగ్ పోసేదాన్ని, అట్లనే అవుతుంది. ఏంది డాక్టర్ ఇంతగానం సిరప్స్ పోతున్నా అయినా కూడా ఏమంటారు అంటే ఎన్ని డేస్ పోకపోయేవాడు అంటే 1 వీక్ పోకపోయేవాడు అనమాట. సో అట్లా అని ఏం చేసిన అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన, అంత సివియర్ అయినాకనే వెళ్ళిన అనమాట. అయితే డాక్టర్ ఉండి ఇట్లా సిరప్స్ రాసిండు. ఏంది డాక్టర్ ఇంతగానం సిరప్స్ పోస్తున్నాం అయినా కూడా ఏంది డాక్టర్ అంటే సరే అని ట్యాబ్లెట్ ఇచ్చిండు. అది ఆ ట్యాబ్లెట్ పెట్టిన తర్వాత ట్యాబ్లెట్ పెడితేనే పోయేవాడు. సో నేను ఏం మిస్టేక్ చేసినానంటే, చిన్నపిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు బాత్రూమ్ పోకపోవడం అనేది కామన్. కాకపోతే ఆ విషయం నాకు తెలీదు అప్పుడు, ఆ డాక్టర్స్ కూడా చెప్పలేరు, ఆయన కూడా చెప్పలేడు. కాకపోతే ఒక 4-5 డేస్, ఒక 5 డేస్ పోకపోయినా కూడా కామనే. ఎందుకంటే పిల్లలు చిన్న పిల్లలు కదా, వాళ్ళు ఓన్లీ పాలే తాగుతారు, మనం ఇచ్చే పాలే తాగుతారు పుట్టిన వాళ్ళైతే. అయితే పాలే తాగితే అది ఏంటంటే వాళ్ళకి అవి ఇంకిపోతాయి పాలు, అవి అంటే డైజెషన్ చేసేసుకుంటారు. అందుకే ఒక 4-5 డేస్కి పోతారనమాట. ఒక 1 వీక్ అయినా కూడా పోకపోతే అప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ కావాలి. అయినా కూడా అది కూడా కొన్ని ఈజీగా హోమ్ రెమెడీస్ కూడా చేయొచ్చు అనమాట. అంటే చింతపండు పెడితే అలాంటివి అయితే నమ్మకండి. కాకపోతే ఏంటంటే మన ఫుడ్లో చేంజ్ చేసుకోవాలి. మదర్ అయితే ఏమైతే తింటుందో అవి చేంజ్ చేయాలన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, అంటే బాంబ్స్ వేస్తారని చెప్పిన కదా, బాంబ్స్ అంటే నా నా ఏమంటారు సారీ, అంటే నాకైతే అది వర్కౌట్ అయింది. మీకు ఏ ఫుడ్ పడుతుందో అది చూడండి. నాకేమైందంటే నేను పప్పు తిన్నాను అనుకో, మా వాడికి విపరీతంగా అంటే బాంబులు వేసేవాడు. ఇంకోటి ఎల్లిపాయ అస్సలు పడదు వాడికైనా సరే వాళ్ళ తమ్ముడికైనా సరే. నాకు ఫస్ట్ టైం తెలియదు ఇవన్నీ, నాకు ఫస్ట్ టైం తెలియదు. ఫస్ట్ టైం అయితే అసలు ఏమీ తెలియదు. సెకండ్ టైం మా అశ్విక్ పుట్టిన తర్వాత ఇవన్నీ నాకు అప్పుడు అర్థమవుతున్నాయి అనమాట. అంటే నేను ఒక పప్పు తిన్నాను అనుకో, వాడు నెక్స్ట్ అంటే ఒక ఆఫ్టర్నూన్ తిన్నాను అనుకో, ఈవినింగ్ వరకు బాంబులు వేస్తూనే ఉంటాడు, వాడికి గ్యాసు నిండిపోతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఎల్లిపాయ తిన్నామనుకో అది కూడా కాన్స్టిపేషన్ అయిపోతుంది. నాకైతుంది వాడికి కూడా అవుతుంది. ఎల్లిపాయ అనేది చాలా ఇంపార్టెంట్. ఎల్లిపాయ తింటే పాలు వస్తాయని కూడా చెప్తారు. నాకైతే చాలా ఇష్టం ఎల్లిపాయ, కానీ ఇప్పుడు ఈ వీడికి ప్రాబ్లం ఉండడం వల్ల నేనైతే తినడం అయితే మానేసిన. సో మీరు కూడా మీ పిల్లలకి ఏది పడతలేదో మీరు ఒకసారి చూడండి, ఇది తినకుండా చూడండి, వాళ్ళకి పడుతుందో లేదో మీరు చూడండి. అప్పుడు మంచిగా వాళ్ళ కాన్స్టిపేషన్ పోతుంది, మోషన్ పోతాడు. పిల్లలు నార్మల్గా ఒక డైలీ 10 టైమ్స్ అయినా మోషన్ వెళ్ళినా కూడా నార్మలే. ఒక 5 డేస్ మోషన్ పోకపోయినా కూడా నార్మలే. 1 వీక్ కన్నా ఎక్కువ పోకపోతే అది ప్రాబ్లం, 10 టైమ్స్ కన్నా ఎక్కువ పోతే అది ప్రాబ్లం. సో గుర్తుపెట్టుకోండి, వామిటింగ్స్ అయినా సరే పాలు ఎక్కువ ఇస్తే వామిటింగ్ అవుతుంది. నార్మల్ ఇవ్వాలి, గ్యాప్ ఇచ్చుకుంటూ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత కూర్చోబెట్టి బేపు ఇవ్వాలి, లేదా మీద వేసుకొని ఇట్లా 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 రుద్దాలి, వీపు మీద రుద్దితే బేపు వస్తుంది. బేపు వస్తే వాళ్ళకి ఏంటంటే డైజెషన్ ఈజీగా అవుతుంది. సో మా పిల్లోడు కక్కుతున్నాడు కక్కుతున్నాడు అని టెన్షన్ పడకండి. వామిటింగ్ చేసుకుంటున్నాడు ఏమి కాదు, వామిటింగ్ చేసుకుంటే కూడా లోపల ఉన్న బలగరం అంతా పోయి ఫ్రీ అవుతుంది. అట్లని ఎక్కువ చేయొద్దు, అట్లనే ఎప్పుడో ఒకసారి చేస్తే ఓకే. పాలు ఇవ్వడం వామిటింగ్, పాలు తాగగానే వామిటింగ్ చేసుకుంటుందంటే అది మీలోనే ప్రాబ్లం ఉంది. అది ఎందుకంటే పాలు ఇవ్వగానే ఏం చేస్తారంటే చాలామంది పడుకోబెడతారు, లేదంటే ఇస్తూనే ఉంటారు. అట్లా అస్సలు చేయకండి మిస్టేక్. ఎందుకంటే పాలు ఇవ్వండి, టైం టు టైం ఇవ్వండి. ఇప్పుడు ఇచ్చినారనుకో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవ్వండి. వాడు తాగుతున్నాడు కదా అని ఇస్తూనే ఉండకండి, ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు, ఇస్తూనే ఉంటాం కాబట్టి వాళ్ళు తాగుతూనే ఉంటారు. గ్యాప్ ఇవ్వండి, కడుపు నిండా ఇవ్వండి, అట్లానే అంటలేను, కడుపు నిండా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత కూర్చోబెట్టైనా మీద వేసుకోనండి, ఇట్లా ర్యాంప్ చేయండి. ర్యాంప్ చేసిన తర్వాత పడుకోబెట్టండి, అంతేగాని డైరెక్ట్ పడుకోబెట్టకండి. ఇంకోటి ఏంటంటే చాలామందికి వామిటింగ్స్ అవుతున్నాయి, వామిటింగ్స్ అవుతున్నాయి డాక్టర్ దగ్గరికి, మోషన్స్ అవుతున్నాయి డాక్టర్ దగ్గరికి, దగ్గు వచ్చింది డాక్టర్ దగ్గరికి, జ్వరం వచ్చింది డాక్టర్, అసలు అలాంటివి చేయకండి. అసలు ఎంత ఎమర్జెన్సీ అయితేనే డాక్టర్ దగ్గరికి పోండి. ఎందుకంటే వాళ్ళు ఇట్లా హోమ్ రెమెడీ అంటే ఇంట్లో న్యాచురల్గా ఏం చెప్పరు, చిన్న విషయానికి మందులు రాస్తారు. ఆ మందులు ఆ పిల్లలకి ఏం తెలుసు, మనం మందులు వేసి రుబ్బుతూనే ఉంటాం. నేను చెప్తున్నా కదా సీరియస్గా గాయస్, నేనైతే పిచ్చిదాన్ని. మోషన్ ప్రాబ్లం వల్ల ఎవరైనా ఎన్నిసార్లు తిరుగుతారా? మోషన్ ప్రాబ్లం వల్ల నేనైతే నా పిచ్చిదాన్ని అయ్యేదాన్ని, తిండి కూడా తినకపోయేదాన్ని తెలుసా. ప్రతి ఇయర్ అంటే చెకప్స్కి వెళ్తూనే ఉండేదాన్ని. ఏమి బ్లడ్ టెస్ట్ కూడా చేసింది తెలుసా ఆ డాక్టర్ గారు. అసలు వాడు చెప్పాలి కదా న్యాచురల్గా, చెప్పనలేడు. బ్లడ్ టెస్ట్కి అంత చిన్నపిల్లగాడు, 5 months ఉన్నాడు అనుకుంటా. అప్పుడు బ్లడ్ టెస్ట్ ఇక్కడ బ్లడ్ తీసి చెక్ చేస్తే ఏం లేదమ్మా అన్నాడు. న్యాచురల్గా ఏం చెప్పలేదు. ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్తే అప్పటికి 6 months పడ్డాయి అనమాట. అప్పుడు ఫుడ్ స్టార్ట్ చేయండి, ఫుడ్ స్టార్ట్ చేసినా కూడా పోతలేడు. ఫుడ్స్ కూడా ఇప్పుడు వానికి కాన్స్టిపేషన్ ఉందనుకోండి, వానికి ఆలుగడ్డ పెడితే వస్తుందా మోషన్? రాదు. నాకు తెలియదు కాన్స్టిపేషన్. ఆ తర్వాత రీసెర్చ్ అంటే నాకు సెకండ్ బేబీ అంటే కనుక్కున్నా, తెలుసుకున్నా, తెలుసుకొని ఇప్పుడు సెకండ్ బేబీ కాబట్టి వీడికి ఆ MISTAKES అయితే కానిస్తలేను. ఇంకోటి ఏంటంటే స్నానం చేపించేటప్పుడు పిల్లలకి చెవులో నీళ్ళు వేస్తారు. ఎవరు చేపిస్తారు? మనమైతే చేపియం పిల్లలకి. మన అమ్మమ్మలో, అత్తమ్మలో, నాయనమ్మలో ఎవరో ఒకరు చేపిస్తారు, పెద్దవాళ్ళే చేపిస్తారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు కాలం రూల్స్ ఫాలో చేస్తారనమాట. చెవులో నీళ్ళు పోస్తారు. ఇంకోటి డాక్టర్స్ అయినా సరే పుట్టినప్పుడు కొంతమందికి చెప్తారు, కొంతమంది నాకైతే చెప్పినారు. సెకండ్ బేబీ అప్పుడు చెప్పారు, ఫస్ట్ బేబీ అయితే ఎప్పుడు చెప్పలేరు. ఏంది, చెవులో నీళ్ళు పోయొద్దు, ఆయిల్ కూడా పోయొద్దు, చెవులో ఏం పోయొద్దని. కానీ మా అత్తమ్మ ఏం చేసింది తెలుసా, స్నానం చేపించేటప్పుడు ఆమె, ఎందుకంటే ఆమెకు కూడా తెలియదు అప్పుడు రూల్స్, అంటే అప్పట్లో వాళ్ళు నేర్పించారు, ఆమె అట్లా నేర్చుకుంది. కానీ ఏం చేసిందంటే నోట్లో నీళ్ళు పోసుకొని ఇట్లా దూరం నుంచి ఉంచేదనమాట స్నానం చేపించేటప్పుడు, అని చెవులో పోయేది. అట్లాంటి ప్రాబ్లమ్స్ అస్సలు చేయకుండా, అలాంటి MISTAKES చేయకండి. ఇంకోటి ఇక్కడ స్పాట్ ఉంటుంది కదా పిల్లలకు కొట్టుకుంటుంది, దాని మీద నూనె వేసి గట్టిగా ఒత్తుతారు, అట్లా కూడా ఒత్తకండి. ఎందుకంటే ఆడ సెన్సిటివ్ పార్ట్ ఉంటుంది అనమాట. అది ఒత్తడం వల్ల, మసాజ్ చేయడం వల్ల గట్టిగా కాదు, ఇంకా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఇలా చిన్న చిన్న, ఇంకోటి ఇయర్ బడ్స్ కూడా లోపల పెట్టి, చిన్నపిల్లలు కదా వాళ్ళకి తెలియదు, మనం కూడా పెట్టొద్దు. ఏమైనా క్లాత్ ఉంటే స్నానం చేయించిన తర్వాత తుడవాలి, కానీ క్లాత్ అయితే అది ఇయర్ బడ్ అయితే పెట్టకండి. ఎందుకంటే అది లోపల గువ్వకు తగిలితే నొప్పి లేస్తుంది. ఇంకోటి కాదు కూడా ఇయర్ బడ్కి ఏదైనా సరే, కాకపోతే క్లాత్ పెట్టి తీయండి, ఇట్లా ఇట్లా అంటే వచ్చేస్తుంది ఏమన్నా ఉంటే. ఇంకా నేను చాలా చెప్పాలనుకుంటున్నా, గుర్తుకొస్తలేవు అబ్బా, చెప్తా కానీ. అదే ఒకటి. ఇంకోటి పుట్టెంటుకలు తీస్తారు కదా, పుట్టెంటుకలు అనేది మన సాంప్రదాయం ప్రకారం అయితే 9 మంత్స్కి, 5 మంత్స్కి, 11 మంత్స్కి తీస్తారు. కాకపోతే ఇక్కడ స్పాట్ ఉంటుంది కదా, ఆ స్పాట్ అనేది 9 మంత్స్ నుంచి 15 మంత్స్ లోప, అంటే 15 మంత్స్ వరకు రికవరీ అవుతుంది. అంటే మనం 1 ఇయర్ లోపు కాకుండా 1 ఇయర్ తర్వాత చేపిస్తే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఈ స్పాట్ అనేది సెన్సిటివ్ ఉంటుంది, ఎక్కడైనా కింద పడ్డాం అనుకో, కొంచెం దెబ్బ తగిలిన డ్యామేజ్ అవుతుంది కదా. సో కేర్ఫుల్గా ఉండండి, కేర్లెస్గా ఉండకండి. ఇంకోటి ఏంటంటే ఫుడ్ విషయంలో ఏంటంటే ఇప్పుడు మీ పిల్లలకి కాన్స్టిపేషన్ ఉందనుకోండి, పప్పాయ పెట్టండి, అంటే వెజిటేబుల్స్ పెట్టండి, పప్పులు పెట్టకండి. పప్పులు పెడితే కొంచెం డైజెషన్ కాదు ఎక్కువ. ఏమంటారు, ఇంట్లో హోమ్ మేడ్ సెల్లాక్స్ పెట్టండి. నా పిల్లలు ఏందో ఏమో నాకు తెలియదు కానీ అసలు ఫుడ్డే తినరండి. నేను మా గగన్ అప్పుడైతే ఎన్నెన్నో చేసేదాన్ని ఇంట్లో తెలుసా, అసలు ఏమీ తినడు ఇంట్లో ఫుడ్. సెల్లాక్స్ తినేవాడు ఇంట్లో అసలు వాడు సెల్లాక్స్ కూడా తినకపోయేటోడు, ఎప్పుడో ఒకసారి తినేటోడు. కానీ ఇంట్లో చేసింది అయితే అస్సలు. ఇప్పుడు మా అశ్విక్ అయితే నేను మొన్న మొన్న స్టార్ట్ చేసిన, వాడు కూడా అంతే, ఇంట్లో పెడితే అంటే చిన్నగానే ఉన్నాడు, యాక్ అంటాడు, వానికి వామిటింగ్ ఎట్లా తెలుస్తుంది అబ్బా అనిపిస్తుంది. ఇంకోటి సెల్లాక్స్ పెడితేనే తింటున్నాడు, ఇంట్లో ఫుడ్ అయితే అస్సలు తింటాడు. మీరు అట్లా చెయ్యకండి, స్టార్టింగ్ నుంచి అయినా సరే ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్డే పెట్టండి. బయట ఫుడ్ 6 మంత్స్ నుంచి పెడతారు కదా, అది ఇంట్లోనే ట్రై చేసి పెట్టండి. ఇంకో కొంతమంది ఏం చేస్తున్నారు తెలుసా, చిన్న పిల్లలే, అంటే నా సర్కిల్లో నేను చూసిన వాళ్ళకి 1 ఇయర్ కూడా ఉండదు, 8-9 మంత్స్కి మనం తినే ఫుడ్ తినిపిస్తారు.
యాపిల్స్ ఇస్తారు కట్ చేసి, పొట్టు తీయకుండా ఇయ్యరు, అంటే పొట్టు తీసి ఇయ్యరు, అట్లనే ఇచ్చేస్తారు డైరెక్ట్. చికెన్ తినిపిస్తారు, మటన్ తినిపిస్తారు. అలాంటి MISTAKES చేయకండి. ఎందుకంటే వాళ్ళ నోరు అనేది చిన్నగా ఉంటుంది, అది గొంతులో ఇరికితే ఎంత ప్రాబ్లం అవుతుంది మీకు తెలుసా? అసలు మీకు చాలామంది ఎడ్యుకేటెడ్ అయ్యి కూడా ఇలాంటి మిస్టేక్ చేస్తారు, అసలు అర్థమవుతలేదు. అంటే నార్మల్గా ఆ చిన్న MISTAKES అంటే ఆ మాత్రం కూడా తెలీదా? అది ఎట్లా పండ్లు ఉన్నాయి మన కొరికి తినడానికి, మింగుతాడని ఎంత సెన్స్ ఉండదా? ఎంతమందికి అసలు ఇలాంటివి చాలామందికి అవేర్నెస్ లేదు. ఈ వీడియో ద్వారా నన్ను చూసి మీకు పిల్లలు ఉంటే ఇట్లా షేర్ చేయండి. ఇంకోటి వాకర్స్. వాకర్స్ ఏంటంటే రౌండ్ ఉంటే అలా కూర్చోబెడతారు చూడండి, ఆ వాకర్స్ అయితే అస్సలు లేకుండి. ఎందుకంటే నేను మా గగన్కి తెచ్చిన, చెప్తున్నా కదా నేను నా ఫస్ట్ టైం అప్పుడు అన్ని MISTAKES చేసిన. ఫస్ట్ టైం తెచ్చినప్పుడు ఇట్లా ఏంటంటే నడుస్తూ స్పీడ్ వెళ్ళిపోతారు, స్పీడ్ వెళ్ళిపోయి బ్యాలెన్స్ అవుట్ అయిపోయి ముంగట పడిపోతారు. ముంగట పడినప్పుడు ఏంటంటే ముఖానికి కానీ ముక్కుకు కానీ పళ్ళకి కానీ తగులుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ తగులుతుంది, చెప్పలేము. నార్మల్గా డేంజర్ అన్నా అవుతుంది కదా, మోంట్లకించి రక్తం రావడం కానీ ఇక్కడ అంటే చాలా ఛాన్సెస్ ఉంటాయి, ఉండేవి కూడా కొన్ని. ఏం కాదులే ఇట్లనే చెప్తారు అని తెచ్చుకుంటే మీ రిస్క్ అనమాట, అంతే. ఇక నేనేం చెప్పలేను. నడిపియండి, మీరు చేతులు పెట్టి నడిపియండి. క్రోలింగ్ చేసేటప్పుడైనా సరే పక్కకు ఉండండి మీరు. అంటే మీ పిల్లల్ని పెంచేటప్పుడు మీరు పక్కన ఉండి వాళ్ళని ఎదిగేలాగా చూడండి. ప్రతి మూమెంట్ని మీరు అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఇంకోటి హ్యాపీనెస్ కూడా మీకు మంచిగా ఉంటుంది. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే వాళ్ళకి మాట్లాడిపి, అంటే ఇట్లా చిన్నపిల్లలే కదా మన మాటలు వింటారా అని అనుకోకండి, మాట్లాడుతుండండి, హ్యాపీగా ఉండండి, పిల్లల్ని కూడా హ్యాపీగా ఉంచండి. ఈ వీడియో మీకు నచ్చితే ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా చాలా చేస్తాను. నా డెలివరీ ఎట్లా అయిందో, నార్మల్ డెలివరీ ఎలా కావాలంటే ఏం చేయాలి, డెలివరీ తర్వాత ఏం ఫుడ్స్ తీసుకోవాలి, మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఒక్కరైనా చేస్తే నేను వాళ్ళ కోసం, ఒక్కరు పెట్టిన కామెంట్ చేసినా నేను వాళ్ళ కోసం ఒక వీడియో అయితే పక్కా చేస్తాను. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you.